హాయ్ అండి, welcome to my channel my village lifestyle vlogs. కొత్తగా కనుక ఈ ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు వీడియో అయితే వ్లాగ్ కాదండి, మన పాత కాయిన్స్ ఉంటాయి కదా, అవైతే మీకు చూపిస్తాను. నాకు తెలిసి ఇందులో మీరు ఒక్క కాయిన్ కూడా చూసుండరు, అంటే కొన్ని చూసారేమో, ఒక కొన్ని కాయిన్స్ ఉన్నాయి అయితే మీరు చూసుండరు. అవైతే నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ రూపాయి కాయిన్తో చూపించాను కదా, అదైతే మీలో కొంతమంది చూసుండొచ్చు. బట్ ఇప్పుడు తీసే కాయిన్స్ మాత్రం ఖచ్చితంగా రియల్గా అయితే చూసుండరు. ఒకవేళ ఎవరన్నా ఫోన్లో పోస్ట్ చేస్తే చూసుండొచ్చేమో కానీ ఇందులో ఫస్ట్ మీకు చూపించేది అద్దన. అసలు మీలో ఎంతమందికి అద్దనాలు అనాలో తెలుసో కామెంట్ చేయండి. అసలు మేము పుట్టేటప్పటికే లేవు ఇవి. మా నానమ్మ వాళ్ళు ఉన్నప్పుడు ఇవి ఉండేవి మాట. అప్పట్లో ఈ డబ్బు సంపాదించుకోవడానికి చాలా కష్టపడేవారు. ఇప్పుడంటే మనీ ఎక్కువైపోయి దాని వాల్యూ అయితే తగ్గిపోయింది. కానీ అప్పట్లో ఈ అనాలు అద్దనాలు ఇవి ఎన్నో అనాలు కలిపితే అంటే మనకి రూపాయి అవడానికి ఇంకా ఉంటాయి కదా. నాకు కూడా క్లియర్గా అయితే తెలీదు, చివరిలోని మా నానమ్మ చెప్పారు, పెట్టాను చూడండి. ఇదైతే చిల్లు కానీ పిల్లలకి చిన్నప్పుడు మొలకట్టడానికి అలాగా. ఇక్కడ నేను మీకు అన్నీ చూపిస్తాను. రెండు అద్దనాలు కలిపి ఒక అన, అంటే ఇప్పుడు మనకి రెండు అర్ధ రూపాయలు కలిపి రూపాయి ఎలాగో ఆ టైపు. ఇందులో అయితే రెండు మూడు అద్దనాలు ఉన్నాయి, అనాలు ఉన్నాయి, రెండు కానీలు ఉన్నాయి. ఈ రెండు అనాల్ని బేడ అంటారంట, మా నాన్నమ్మ చెప్పారు. ఇంకా ఈ పైసలు పైసలు అయితే కొంతమందికి తెలిసే ఉంటాయి. అంటే ఇప్పుడు మనం పుట్టే టయానికి అయితే ఇవి కూడా వాడుకలో లేవు. మనం పుట్టే టయానికి పావలాలు ఉండేవి కదా, ఆ తర్వాత అర్ధ రూపాయి రూపాయి అలా అయిపోయింది. ఇంకా పావలాలు అర్ధ రూపాయలు కూడా పోయినాయి. ఇంకా ఇప్పుడైతే వందలు యాభైలే పిల్లలకి. ఈ పది పైసల బిళ్ళ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో తయారు చేశారు. అంటే ఆల్మోస్ట్ నైంటీస్లో కూడా కొన్ని ఇయర్స్ ఇది వాడుకలో ఉండొచ్చు. ఇంకా పావలాలు అయితే మా చిన్నప్పుడు కూడా పనిచేసినాయి. మా తాతయ్య అర్ధ రూపాయి ఇచ్చి మా చెల్లి నన్ను పావలా పావలా కొనుక్కోమనేవారు. అప్పుడు ఈ పావలాకు కూడా చాలా వచ్చేవి, చాక్లెట్లు బిస్కెట్లు కూడా. ఈ బొమ్మల బిస్కెట్లు ఉండేవి, ఒక పావలాకి నాలుగు అలా వచ్చేవి, ఎక్కువ ఎక్కువే వచ్చేవి. తర్వాత పావలా పోయి అర్ధ రూపాయి వచ్చింది మేము హై స్కూల్కి వచ్చేసరికి. అలాగా ఈ పది పైసలు అయితే మేము కూడా వాడలేదులేండి. ఇది చిల్లు కానీ అంటే ఒక పైసా, అంటే రెండు పైసలు ఐదు పైసలు ఇందాక చూపించాను కదా, ఇది ఒక పైసా రాగిది అప్పట్లో అలా వచ్చేది. పంతొమ్మిది వందల నలభై నాలుగులో తయారు చేశారు. ఇది చాలా అరుదైనవి. మీరు ఎవరైనా చూసుంటే మాత్రం కామెంట్ చేయండి. చూడ చూడకపోయి ఉంటే మనలాగే చూడలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
కాదు అనాలు ఉన్నాయి. ఇగో
చిలుకని పిల్లడు కట్టాలంటే
ఏ పిల్లోడికి? ఇగోండి ఇది అద్దన, ఇది అన, ఇది రెండు అనాలు.
ఇది అద్దన, ఇది బేడ అది.
ఇగో ఇది బేడా?
ఇది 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 అర్ధన.
బేడా అంటే
బేడంటే రెండు అనాలు.
ఇగో ఈ రెండు అనాలే.
అదనే అదే ఈ అర్ధనాలు, ఈ అర్ధనాలు రెండు అన.
రెండు అనాలు బేడా. రెండు అద్దనాలు కలిపా అనా.
ఒక అన.
ఇగో ఇది ఒక అన.
ఇది ఒక అన. ఇది కాణి అమ్మ.
ఇగో ఇది కాని. ఇదేనా కాని అంటే?
ఇది అది అన. ఇది
కాని అంటే ఏంటో?
ఏమో పావలాలు ఇవి.
పావలాలు తెలుసులేండి, మా చిన్నప్పుడు ఉన్నాయి కదా.
పావలాలు పైసలు మీ తర్వాత వచ్చాయి.
పైసా కూడా ఉంది అందులో.
ఇదిగో పైసలు ఉన్నాయి కదా. రాగి పైసలు ఉన్నాయా?
రాగి పైసా?
రాగి పైసలు ఉంటుంది.
రాగి పైసలు
శంకుస్థాపనకి అన్నిటికుండా ఇది ఇదేగానా
అన్ని అనాలో అద్దనాలో.
ఇది కానీ ఉంచి పిల్లడు కట్టాలి, మరొక కట్టాలి. ఇది రాగి కట్టుంటే మంచిది.